ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు మేలు అనే సామెత మీరు విన్నారా? ఎందుకన్నానంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మా వారు నాకు ఒక రీల్ పంపించి ఈసారి చిట్టి bondaalu వేసేటప్పుడు ఇలా ట్రై చేయమని చెప్పారు. ఏం నేను వేసే bondaalu బాగోలేదా అని అడిగితే నీ చేతికి పిండి అంటకుండా ఉంటుందని భారీ డైలాగ్ అయితే వేశారు. సర్లే అని పతిగారి ఆజ్ఞ పాటించాలి కాబట్టి ఆ రీల్లో ఉన్న విధంగానే చేశాను. కానీ ఫైనల్ రిజల్ట్ అయితే ఎలా వచ్చిందో మీరే చూడండి.
అవి బోండాలకు బండి పడట్లే.
What a magic! bondaalu వేద్దామని చూస్తే జిలేబీలు వచ్చాయి. కవర్కి హోలు చిన్నగా ఉందేమో అని చెప్పి కొంచెం పెద్దగా చేసి ఈసారి మళ్ళీ వేసాము. ఈసారి జిలేబీలు కాస్త వడలయ్యాయి. ఏంటో bondaalu వేద్దామని చూస్తే వింత వింత షేపులన్నీ కనిపిస్తున్నాయి. రెండింటిలో ఏ షేప్ బాగుందో మీరే కామెంట్ చేయండి.